చూడండి, లడ్డు అయితే ఎంత సూపర్ ఉందో. ఈ లడ్డు అయితే చిన్నలకు పెద్దలకు చాలా ఆరోగ్యం మంచిది.
మంచి లేదు. అవును, వాళ్ళు తెలియదు కావచ్చు.
సో చూడండి, ఇందులో కిస్మిస్ వేసిన. ఈ వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu ideas cookings. ఇప్పుడున్న కాలాన్ని బట్టి చూస్తే అయితే పిల్లలు కానీ పెద్దలు కానీ ఆరోగ్యంగా ఉండటం లేదు. అయితే ఆరోగ్యంగా ఉండాలంటే ఈ లడ్డు ఒక రోజుకొకటి తింటే చాలు, మంచిగా బలం వస్తుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఆరోగ్యంగా ఉంటారు. అవేంటో చూద్దాము. ఒక కప్పు కాజు, ఒక కప్పు బాదం, ఒక కప్పు వేంపిన పల్లీలు, ఒక కప్పు ఎండరు ఒక కప్పు ఎండు కొబ్బరి, ఒక కప్పు పుట్నాలు, హాఫ్ కప్పు ఎండు ఖర్జూర, రెండు కప్పుల బెల్లం, హాఫ్ కప్పు కిస్మిస్, నెయ్యి మన తగినంత మనం వేసుకోవచ్చు, యాలకుల పొడి. ఇప్పుడైతే ఒక కాజు బాదం వేంపుకోవాలి. ఇవి వేంపినయే, ఈ పుట్నాలు వేంపినయే. ఇది కూడా ఎండు ఖర్జూర చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఇలా విప్పుకున్న తర్వాత గింజ తీసుకున్న తర్వాత ఇంకా చిన్న ముక్కలు చేసుకోవాలి. ఇవి నెయ్యిలో వేంపుకోవాలి. స్టవ్ అంటు పెట్టుకొని ఒక మూకుడు పెట్టుకొని కాజు వేంపుకోవాలి. చూడండి, ఇలా వేంపుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టు. ఇప్పుడు బాదం వేంపుకోవాలి. చూడండి, ఇలా వేంపుకోవాలి బాదం కూడా. స్టవ్ ఆన్ చేస్తున్నా. కాజు బాదం ఇప్పుడు చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, కాజు బాదం అయితే ఇలా వేంపుకొని చిన్న చిన్న కట్ చేసుకోవాలి. ఎండు ఖర్జూర కూడా ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక జారు తీసుకొని కాజు బాదం ఫస్ట్ ఇవి రెండు పొడి చేసుకోవాలి. చూడండి, ఇలా పొడి చేసుకోవాలి. ఇట్లా ముద్దకు రావాలి. ఒక బేషన్లో వేసుకోవాలి పొడిని. తర్వాత పల్లీలు, పుట్నాలు, ఎండు ఖర్జూర ఇవి పొడి చేసుకోవాలి. చూడండి, ఇది కూడా ఇట్లా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ముద్ద చేసుకున్నప్పుడు ముద్దకు రావాలి. ఇప్పుడు ఇందులోనే ఈ పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ రుబ్బింది, ఇప్పుడు రుబ్బింది పొడి చేసుకునేది అయితే మొత్తం మిక్సీ చేసుకోవాలి. మొత్తం మిక్సీ చేసిన తర్వాత ఎండు కొబ్బరి వేసుకోవాలి, బెల్లం
इसमें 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 डाल थोड़ा।
ఇదంతా మిక్సీ చేసుకోవాలి, కలుపుకోవాలి మంచిగా. మొత్తం కలుపుకున్న తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఎందుకు పట్టుకుంటానంటే ఇప్పుడు బెల్లం వేసినాం కదా, బెల్లం మొత్తం పొడి పొడిగా అవుతుంది అన్నమాట మిక్సీ పట్టుకుంటే. చూడండి, ఇట్లా మిక్సీ పట్టుకోవాలి పొడి. బెల్లం అంతా పొడి పొడి అయ్యి ఇట్లా మనం ముద్ద చేయడానికి మంచిగా వస్తుంది అన్నమాట. చూడండి, ఇలా పొడి చేసుకున్న తర్వాత మళ్ళీ ఇదే బేషన్లో వేసుకోవాలి. ఇదే బేషన్లో వేసుకొని ఇప్పుడైతే నెయ్యి వేడి చేసుకొని నాలుగు చెంచాల వేడి నెయ్యి వేడి చేసుకొని కిస్మిస్లు వేపుకోవాలి.
చూడండి, కిస్మిస్లు అయితే మంచిగా ఉబ్బినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకున్నా, మాడితే లేకపోతే. ఇప్పుడు వేంపుకున్న కిస్మిస్లు నెయ్యితో సహా ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలగలుపుకోవాలి. వేడి ఉంటుంది, అందుకనే గంటతో కలుపుకోవాలి. గంటతో కలుపుకున్న తర్వాత చేతితో అయితే మంచిగా కలుపుకోవాలి, కలగలుపుకోవాలి. చల్లారింది, నెయ్యి వేసిన తర్వాత చల్లారింది. చూడండి, ఇలా కలగలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ముద్దలు చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకుంటే అయిపోతుంది, అంతే. చాలా ఈజీ. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ ఐటమ్స్ ఉంటే ఎంత ఈజీగా చేసుకోవచ్చు. ఈ లడ్డు అయితే తింటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఆరోగ్యానికి మంచిది. రోజుకొకటి తినాలి. చూడండి, లడ్డూలు అయితే పూర్తిగా చేయడం అయిపోయింది. నేను తీసుకున్న కొలతకు ఇరవై ఐదు లడ్డూలు అయినాయి, డ్రై ఫ్రూట్స్ లడ్డూలు. ఈ లడ్డూలు చిన్నలకు పెద్దలకు ఎంతో ఆరోగ్యంగా మంచిది. రోజుకొక్కటి తింటే చాలు, బలంగా ఉంటారు పిల్లలు కానీ పెద్ద మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. ఇలాంటి లడ్డు అయితే చేసి పెట్టండి. ఇప్పుడున్న రోజులకైతే మనం వాతావరణానికి అయితే చాలా ఇబ్బందిగా పడుతున్నారు పిల్లలు కానీ పెద్దలు కానీ. ఎవరికి చిన్న పెద్ద లేకుండా అయితే చాలామంది అనారోగ్యంగా ఉంటున్నారు. అసలు వాళ్ళకైతే ఇలా చేసి పెడితే పిల్లలు అయితే పిల్లలు కానీ పెద్దలు కానీ ఆరోగ్యంగా ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరెన్నో స్వీట్ ఐటమ్స్ కానీ, కుకింగ్స్, నాన్ వెజ్ వెజ్ కానీ కర్రీస్ అయితే చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.